నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Manchu Vishnu సినిమా రాబోతోంది, అది కన్నప్ప. ఇప్పుడు ఈ కన్నప్పని ఓటీటీకి ఇస్తారా ఇవ్వరా అని ఓ జర్నలిస్ట్ అడిగితే ఇవ్వను, నేను ఈ సినిమాని ఎవరికి చూపించను, ఓటీటీకి అసలే చూపించను అని చెప్పేసి అంటున్నారు. దీనివల్ల నష్టపోతారు కదంటే శివుడే కాపాడతారు అని అంటారు. మొత్తం శివుడి మీదనే భారం వేశారంటారా?
అంటే శివుడి మీద భారం వేయటం కాదండి, ఆయనకి ఒక ప్రాబ్లం ఉంది.
ఓకే.
అంటే ఆయన ఓటీటీలతో బేరాలు మాట్లాడారు మాట్లాడారు కానీ ఓటీటీ వాళ్ళు ఏం చేస్తారు, జనరల్గా ఆ హీరోకు ఉన్నటువంటి మార్కెట్ని బట్టి ఒక రేటు మాట్లాడతారు. అంటే ఎవరికైనా అలాగే ఉంటుంది, ఎవరి సినిమాకైనా అలాంటి చర్చలే ఉంటాయి. కాబట్టి అందులో భాగంగానే ఈయన గత సినిమాల వ్యవహారం, గత సినిమాలు నడిచిన పద్ధతి, గత సినిమాలకి వాళ్ళు కోట్ చేసినటువంటి రేటు, వాళ్ళు పెట్టినటువంటి డబ్బులు, అవి రికవరీ అయినటువంటి పద్ధతి, వీటన్నిటినీ బేరీజు వేసుకుని మాత్రమే ధరలు చెప్తారు.
ఓకే.
కాబట్టి Manchu Vishnu గారి గత సినిమాలు ఏవి పెద్దగా పెర్ఫామ్ చేయలేదు, థియేటర్లోనూ పెర్ఫామ్ చేయలేదు, ఓటీటీల్లో కూడా పెర్ఫామ్ చేయలేదు. ఈ చెయ్యకపోవడం నుంచి అలాగే మోహన్ బాబు గారి లాస్ట్ సినిమా డిజాస్టర్గా మిగిలింది అది. ఇవన్నీ రీజన్స్ వీళ్ళు అనుకున్నటువంటి రేటు వాళ్ళు కోట్ చేయకపోవడానికి. రెండోది, వాళ్ళు సినిమా చూడకుండానే పెద్ద హీరోల సినిమాలు కొంటున్నారు.
అవును.
అయితే దీనికి చూడాలి అన్నారు. ఇది చూపించడానికి ఈయనకి ఇబ్బంది ఉందంటే ఎందుకు చూపించాలి అనుకుంటున్నాడు. ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుంది, ఒకవేళ చూపించినా కానీ అది కంటెంట్ బయటకు వెళ్ళిపోతుంది, టాక్ బయటకు వెళ్ళిపోతుంది, వాళ్ళు ఇంతకు మించి బెటర్ రేటు కోట్ చేస్తారు అనే కాన్ఫిడెన్స్ కూడా ఉండదు. కాబట్టి ఎందుకు కోట్ చేయాలి, ఎందుకు చూపించాలి వాళ్ళకి అనే ఉద్దేశంతో ఓటీటీకి నేను సినిమా ఓపెన్ చేయను అని చెప్పాడు ఆయన. చెప్పి చెప్పడానికి కారణం ప్రాపర్ రేట్ రాలేదు, వస్తే ఇచ్చేసేవాడే. కానీ అక్కడ అది లేదు, ఆ వాతావరణం కనిపించట్లేదు ఆయనకి. ఇప్పుడు ఆయనకు ఉన్నటువంటి ఇదేంటంటే, నిజానికి ప్రభాస్ ఉన్నాడు ఈ సినిమాలో, ప్రభాస్ ఉన్నాడు, చాలామంది, మోహన్ లాల్ ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. ఉన్నప్పటికీ ఈ ప్రధానమైనటువంటి కంటెంట్ డిజైన్ చేసింది ఎవరు? ఈ సినిమాకి కథ కూడా ఆయనదే, మంచు విష్ణుదే. కాబట్టి వాళ్ళ సందేహాలు వాళ్ళకు ఉండి ఉంటాయి. అందుకని ఈ సినిమా మీద వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న రేంజ్ డబ్బులు పెట్టడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. దాంతో ఈయనేంటంటే ఇప్పుడు ఆయన బెట్కి వెళ్ళబోతున్నాడు. బెట్కి వెళ్ళటం అంటే సినిమాని థియేటర్లో రిలీజ్ చేసి థియేటర్లో వచ్చినటువంటి అప్లాజు, అలాగే దానికి వచ్చినటువంటి రిసెప్షన్, దాన్ని ఆధారంగా రేటు డిసైడ్ చే చేయడం జరుగుతుంది.
ఓకే.
అప్పుడు కంటెంట్ ఎలాగూ ప్రపంచానికి ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత కంటెంట్ వాళ్ళు చూసిన వాళ్ళు అవుతారు. రెండోది ఆడియన్స్ నుంచి రెస్పాన్స్.
ఈ రెస్పాన్స్ కూడా బాగుంటే సినిమాని కొంటారు వాళ్ళు అలాగ, అప్పుడు మంచి రేట్లు వస్తాయి అనేది ఈయన ఉద్దేశం.
ఓకే.
ఈ సినిమా హిట్ అయిన తర్వాత అమ్మేటప్పుడు బెటర్ రేట్ ఎలాగో వస్తుంది. ముందుగా అమ్మాలంటే ఇమేజ్ కావాలి. ఆ ఇమేజ్ మీద అంటే చెరువులో నిలబెట్టి కొమ్ములు చూపించి ఎద్దుని బేరవాడినట్టే. అంటే పెద్ద హీరో ఉన్నాడు కాబట్టి ఆ సినిమా జనం చూస్తారు అనుకుని కొంటమే. ఈ డీల్ అలా జరగట్లేదు. ఇప్పుడు ఓపెన్గా సినిమా ఎలా పెర్ఫామ్ చేస్తుంది థియేటర్లో అనేది చూసిన తర్వాత ధర నిర్ణయం అవుతుంది. అట్లా వెళ్తుంది అది. అలా చెయ్యాలి అనుకుంటున్నాడు ఈయన. ఇప్పుడు థియేటర్లో సినిమా రిలీజ్ చేసి హిట్ కొట్టాలి, ఆ హిట్ మీద మంచి రేట్లు ఓటీటీ నుంచి రాబట్టాలి అనేది ప్రోగ్రాం. నిజానికి ఇప్పుడు చాలామందికి ఉన్న సందేహం అదే. అంటే థియేటర్లోనూ చూసి ఓటీటీలో కూడా చూస్తారా జనాలు, లేదు ఓటీటీల కోసం ఆగుతారా? ఇక్కడ సినిమా చాలా అద్భుతంగా ఉంది అని టాక్ వచ్చిన తర్వాత ఓటీటీల్లో మెంబర్స్ అయినటువంటి వాళ్ళు కూడా థియేటర్కి వచ్చి సినిమా చూసేస్తున్నారు.
అవును.
ఈ చూసిన వాళ్ళు తిరిగి ఓటీటీలో చూస్తారా అనేది ఒక ప్రశ్న. ఈ మధ్య అమీర్ ఖాన్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు. సినిమా అనేది ఇదివరకు కేవలం థియేటర్ ఒకటే వేదికగా ఉండేది, ఇప్పుడు రకరకాల వేదికలు ఏర్పడిపోయినాయి. కాబట్టి ఇన్ని వేదికల మీద జనం చూస్తారా ఒకే సినిమాని? అంటే అన్నిసార్లు చూసేంత గొప్ప కంటెంట్ మనం ఇస్తున్నామా? ఇలా చాలా ప్రశ్నలు లేవనెత్తాడు ఆయన. ఇందులో భాగంగానే వాళ్ళు ఓటీటీ, థియేటర్ ఈ రెండే మాట్లాడుతున్నారు. కానీ ఈ మధ్యలో సినిమా రిలీజ్ అయినటువంటి షో పడిన ఒక గంటకి కంటెంట్ ఇంటర్నెట్లో అవైలబుల్గా వచ్చేస్తుంది, డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ. దాని మీద కొంత మేమేదో సీరియస్గా వ్యవహరిస్తామని దిల్ రాజు గారు మనం మాట్లాడారు. కానీ అది ఎలా వర్కౌట్ అవుతుంది అనేది డౌటే. అందుకని సినిమా అనేది హోల్డ్ చేయటం ఇప్పుడు ఎవరి చేతుల్లోనూ లేదు, అది కంటెంట్ వెళ్ళిపోతుంది.
ఓకే.
కాబట్టి ఆడియన్స్ని ఇక్కడికే రిస్ట్రిక్ట్ చేయాలి, థియేటర్కి రిస్ట్రిక్ట్ చేయాలి, లేకపోతే ఓటీటీ ప్లాట్ఫామ్కి రిస్ట్రిక్ట్ చేయాలి అనే నిబంధనలు కూడా ఏమీ బలంగా లేవు.
ఓకే.
కంటెంట్ అవైలబుల్, మీకు ఏ ఏ సినిమా అయినా ఇప్పుడు ఇంటర్నెట్లో అవైలబుల్, ఏదైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీరు ఎవరికైనా కావాలంటే పంపుకోవచ్చు కూడా. ఇటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు సినిమాని థియేటర్ని ఎలా కాపాడుకోవాలి, ఓటీటీ ప్లాట్ఫామ్స్ని ఎలా కాపాడుకోవాలి అనేటువంటి ఒక డైలమాలో పడిన తర్వాత ఈ ధరలు పడిపోయినాయి. ఈ ధరలు పడిపోవటము, రెండోది ఇక్కడ ఇమేజ్ ప్రాబ్లము, ఇవన్నీ కలిసి ఓటీటీలతో డిస్కషన్లో Manchu Vishnu గారికి కొంచెం చిరాకు ఎదురైంది.
ఓకే.
ఆ చిరాకుతో అక్కడ నో చెప్పాడు ఆయన. నో చెప్పి థియేటర్ రిలీజ్ మీద హోప్ పెట్టుకున్నాడు ఇప్పుడు ఆయన. థియేటర్ రిలీజ్ తర్వాత టాక్ పికప్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళే బెటర్ రేట్లతో వస్తారు అని చూస్తున్నాడు ఆయన. వస్తే అప్పుడు డీల్ సెట్ అవుతుంది.
ఓకే.
ప్రస్తుతానికి ఓటీటీలతో డీల్ లేకుండానే ఆయన ఎంటర్ అవుతున్నాడు.
అంటే ఇంత కాన్ఫిడెన్స్ ఎలా సార్? అంటే ఇంతకు ముందు వరకు చూసుకున్న ఆయన మూవీస్లో ఏది అంత పర్ఫామ్ చేయలేదు ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు. ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకున్నారంటే ప్రభాస్ ఉన్నారనా, లేకపోతే మోహన్ లాల్ ఉన్నారనా, ఇంకా ఇతర హీరోలు ఉన్నారా?
అంటే కంటెంట్ కొత్తగా డిజైన్ చేసాం మేము అనేది ఆయన నమ్మకం. అంటే ఈ నమ్మకానికి సంబంధించిన విషయానికి వస్తే ఈ సినిమాకి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటి, కంపారిజన్ వస్తుంది అనేది. ఈ కంపారిజన్ దేంతో వస్తుంది? భక్త కన్నప్పతో వస్తుంది. అంటే ఇంతకుముందు వచ్చిన సినిమాలు. అలాగే రాజ్ కుమార్ గారి కాళహస్తీశ్వర మహత్యం సినిమాతో కంపారిజన్ వస్తుంది అనేది ఒక అనుమానం. అయితే వీళ్ళ నమ్మకం ఏంటంటే ఆ సినిమాల కంటే మేము డిఫరెంట్గా తీసాం అనేది ఒక కాన్ఫిడెన్స్ ఉంది. నిజానికి భక్త కన్నప్ప టైంలో కూడా ఈ అనుమానం ఉంది. రాజ్ కుమార్ గారి సినిమాతో కంపారిజన్ వస్తే ఈ సినిమా నిలబడుతుందా అనే ప్రశ్న వచ్చింది.
ఓకే.
వచ్చినా కానీ ఆ సినిమా నిలబడింది. ఆ టైంలో రాజ్ కుమార్ గారి సినిమా కూడా రీ రీ రిలీజ్ అయ్యింది. అయినప్పటికీ భక్త కన్నప్పని ప్రజలు చూశారు. అంటే ప్రజల కోసం కొంత కొత్త కంటెంట్ని కలిపారు దానిలో. బ్లైండ్ ఫైట్లు, అలాగే డ్రమ్ డ్యాన్సులు, ఇలాంటివి కొన్ని కొన్ని ఎలిమెంట్స్ దానిలో ఆ పాత కథలో లేనివి జోడించారు. దాంతోపాటు ఈ సినిమాలో మోహన్ బాబు చేస్తున్న క్యారెక్టర్ని భక్త కన్నప్పలో రావుగోపాలరావు గారు చేశారు.
ఓకే.
అంతకుముందు రాజ్ కుమార్ గారి సినిమాలో ముదిగొండ లింగమూర్తి గారు చేశారు. అయితే ఆ క్యారెక్టర్స్ని కొంచెం విలనిష్ షేడ్స్తో నడిపారు వాంటెడ్గానే. అంటే సినిమా అన్న తర్వాత కొంత ఒక విలన్ కూడా ఉండాలి, ఒక ఎలిమెంట్ ఉండాలి అనే ఉద్దేశంతో ఆ క్యారెక్టర్ని, పూజారి క్యారెక్టర్ని వాడుకున్నారు. అలా వాడుకుని మహదేవ శాస్త్రి అనే పేరుతో ఉంటుంది ఆ క్యారెక్టర్ ఈ సినిమాలో మోహన్ బాబు చేస్తున్నాడు. అయితే ఈ క్యారెక్టర్ని ఆ పాత సినిమాల్లో రావుగోపాలరావు క్యారెక్టర్ కావచ్చు, లేకపోతే ముదిగొండ లింగమూర్తి గారు పోషించిన పద్ధతిలో కాకుండా దాన్ని కొంత డిఫరెంట్గా డిజైన్ చేశాము మేము, గౌరవప్రదంగా డిజైన్ చేశాము అనేది చెప్తున్నారు వీళ్ళు. ఇలాంటివి కొన్ని కనెక్ట్ అయితే ఇలాంటివి కొన్ని కనెక్ట్ అయితే జనం సినిమా చూస్తారు.
ఓకే.
ఇది థియేటర్లో వర్కౌట్ అయితే ఇది థియేటర్లో వర్కౌట్ అయితే డెఫినెట్గా ఓటీటీల నుంచి బెటర్ ఆఫర్లు రావచ్చు ఆయన అనుకున్నట్టు.
ఓకే.
అంటే కంటెంట్ మీద ఉన్న కాన్ఫిడెన్స్తోనే మాట్లాడుతున్నాడు ఆయన. రెండోది, ఇది కూడా జనాల్లో ఒక ఉత్సాహాన్ని కలిగించవచ్చు. ఆయన ఓటీటీలను సైతం కాదనుకుని థియేటర్లకు వస్తున్నాడంటే అంత నమ్మకం ఉంది కంటెంట్ మీద. అంటే ఈ మధ్య నాని గారు ఒక ప్రకటన చేశాడు, కోర్టు సినిమా రిలీజ్కి ముందు, కోర్టు అనే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది ప్రేక్షకులకు నచ్చకపోతే నా హిట్ టూ చూడక్కర్లేదు అన్నాడు, Hit three hit three చూడక్కర్లేదు అన్నాడు.
Hit three.
అలాగే ఆయన ప్యారడైజ్ కూడా చూడక్కర్లేదేమో అని చెప్పి డైరెక్టర్లు అనుకున్నారు.
అవును.
కానీ ఇప్పుడు అది ఆ రెండు సినిమాలకి లైన్ క్లియర్ చేసింది. అంటే కోర్టు సినిమాకి మంచి రెస్పాన్సే వస్తుంది ఆడియన్స్ నుంచి, కంటెంట్ మీద పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి, కొన్ని అనుమానాలు ఉన్నప్పటికీ జనాలు థియేటర్ల దగ్గర కనిపిస్తున్నారు.
రైట్.
కాబట్టి అదే పరిస్థితి రేపు కన్న ఈ సినిమా కూడా కన్నప్పకు కూడా వస్తాయి. డెఫినెట్గా ఓటీటీల నుంచి మంచి రేట్లే వస్తాయి, వచ్చినప్పుడు అమ్ముకుంటారు.
రైట్.
అంటే సినిమాకి ఒకప్పుడు కౌంటర్లోంచి వచ్చే డబ్బులే డబ్బులు. సినిమా రిలీజ్ అయిన తర్వాత బుకింగ్లో చేయి పెట్టే ప్రేక్షకుడు ఇచ్చే డబ్బులే డబ్బులు. ఇప్పుడు సినిమాని రకరకాలుగా మార్కెటింగ్ చేస్తున్నారు. అంటే టైటిల్ అనౌన్స్మెంట్కి ఒక ఈవెంట్ చేసి ఆ ఈవెంట్ హక్కులు అమ్ముతున్నారు. ఆ ఈవెంట్ని ఏదైనా యూట్యూబ్ ఛానల్ ప్రసారం చేయాలంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారు. శాటిలైట్ ఛానల్ వాళ్ళు ఎవరైనా ప్రసారం చేసుకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. అలాగే ఓటీటీ ప్లాట్ఫామ్స్ వాళ్ళు ఎవరైనా ప్రసారం చేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. అక్కడి నుంచి మొదలవుతుంది వ్యాపారం. అక్కడి నుంచి ఆ టీజర్ లాంచ్ ఈవెంటు, అలాగే ప్రతిదీ ఈవెంట్, ప్రతి ఈవెంట్కి రైట్స్ అమ్ముతున్నారు, ప్రసారపు హక్కులు. ఈ ప్రసార హక్కుల అమ్మకాల నుంచి డబ్బులు జనరేట్ చేస్తున్నారు. కానీ అన్నిటికీ సాధ్యం కావట్లేదు. ఇది పెద్ద హీరో సినిమాలకు ఆ క్యూరియాసిటీ ఉంటుంది కాబట్టి ఆ బిజినెస్ ఆ బిజినెస్ నడుస్తుంది.
ఓకే.
అందరికీ లేదు, అందరికీ లేదు.
రైట్.
కన్నప్పకి అలా ఉంటుందని నేను అనుకోవడం లేదు. అంటే ఆయన పాత సినిమాల పెర్ఫార్మెన్స్ మీదే ఇది ఆధారపడి ఉంటుంది. ఆయన పాత సినిమాల పెర్ఫార్మెన్స్ అంత గొప్పగా లేదు కాబట్టి ఓటీటీ వాళ్ళు సంశయించారు వీరు చెప్పిన ధర ఇవ్వటానికి.
ఓకే.
అందుకని ఇప్పుడు ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయనకున్న వేరే ఆప్షన్ లేదు. ఆయనకి థియేటర్లో రిలీజ్ చేసి అక్కడ నుంచి ఒక